Welcome to Rekha vlogs. Please నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ జొన్న దోశ. ఇది ఇది ఎలాగా అంటే ఇందులో రెండు కప్పుల జొన్నలు, అలాగే ఒక కప్పు బియ్యము, అరకప్పు శనగలు, కొద్దిగా మెంతులు, మీకు నచ్చితే మినపప్పు కూడా వేసుకోవచ్చు ఒక కప్పు, నేను వేయలేదు. ఇప్పుడు వీటన్నిటిని రెండు లేదా మూడు సార్లు క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి నానబెట్టండి. బియ్యంతో చేసే దోశల కన్నా ఇవి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి నానడానికి, ఎందుకంటే జొన్నలు కదా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని ఎనిమిది లేదా పది గంటలు అలా నానబెట్టండి వాటర్లో. నానబెట్టిన తర్వాత ఈవినింగ్ వరకు అట్లా మళ్ళీ వీటిని మిక్సీ పట్టాలి. ఇప్పుడు వీటిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా, సోడా అనేది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఉప్పు మాత్రం వేసుకోండి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇందులో తీయడం మర్చిపోయినా. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. ఇది మిక్స్ చే మిక్సీ పట్టడానికి కూడా కొంచెం నార్మల్ దోశల కన్నా ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. మిక్సీ చేసిన తర్వాత కొద్దిగా గట్టిగా ఉంటుంది, మీకు వీలైనంత కొద్ది కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ మొత్తంలో ఒకటేసారి మాత్రం వాటర్ వేయకండి. ఇట్లా ఇట్లా కంప్లీట్ మెత్తగా అయిపోయేదాకా మిక్సీ చేయండి. కొద్దిగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోండి, కానీ ఒకటేసారి ఎక్కువ మొత్తంలో వాటర్ వేయకండి. నార్మల్ మన దోశ ప్యాటర్న్ ఎలా చేస్తామో అలానే, కానీ దానికన్నా కొద్దిగా తక్కువ వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనం దోశ వేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా వస్తుంది. ఇప్పుడు పెనం వేడెక్కాక కొద్దిగా వాటర్ చల్లండి, లేకపోతే డైరెక్ట్ మనం దోశ వేసినప్పుడు అది అతుక్కుపోతుంది. అదే కొంచెం వాటర్ యాడ్ చేసి వాటర్ ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం పిండిని వేసుకొని దోశను టబ్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దోశను కొద్దిగా వేసుకొని కొద్ది కొద్దిగా మనం వీలైనట్టు ఎంత పెద్ద ఫస్ట్ దోశను చిన్నగా వేయండి, తర్వాత నెక్స్ట్ దోశ కొద్దిగా పెద్దగా వేయండి, చాలా బాగా వస్తుంది. అప్పుడు నార్మల్ దోశ కన్నా ఈ దోశ కొంచెం వేడి కావడానికి కూడా కొద్దిగా టైం పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా పైన ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు కంప్లీట్ గరం అయిన తర్వాత రొటేట్ చేసుకోండి. కొంచెం గరం కానీ కూడా టైం పడుతుంది. బియ్యం దోశ అంత తొందరగా ఇది గరం కాదండి, కానీ హెల్త్కి జొన్నల దోశ చాలా మంచిది. అందరికీ జొన్న రొట్టెలు చేయనీకి రాదు కాబట్టి ఇట్లాంటివి చాలా యూజ్ అవుతాయి దోశలు. Thank you for watching my video.
ఎట్లుంది? Thank you.
Thank you.